గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. మరి అందులో ఒక దేశమైనటువంటి క్యూబా గురించి కొన్ని విషయాలు చెప్తాను ఇప్పుడు నేను. రాజధాని క్యూబా రాజధాని హవానా. దాని విస్తీర్ణం 14,524 చదరపు కిలోమీటర్లు. జనాభా 10,009,000. భాష స్పానిష్. అక్షరాస్యత 96%. మతం క్రైస్తవము, ఇతర మతాలు. Currency peso. క్యూబా పెరల్ యాంటిలస్గా పేరు పొందినటువంటి విస్తారమైన యాంటిలస్ గ్రూపులో అతిపెద్ద ద్వీపం. యుఎస్ఏ, మెక్సికో, జమైకా, హైతీ దీనికి సమీపంలో ఉండే దేశాలు. క్యూబాను 1492లో కొలంబస్ కనుగొన్నాడు. ఇది దాదాపు 400 సంవత్సరాలు స్పెయిన్ పరిపాలనలో ఉంది. 1898లో స్వతంత్ర రాజ్యంగా రూపుదిద్దుకుంది. క్యూబా చక్కెర ఉత్పత్తిలో ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో ఉంది. పొగాకు రెండో అతిపెద్ద వాణిజ్య పంట అక్కడ. పాడి పరిశ్రమ, కోళ్ల పరిశ్రమ, చేపల పరిశ్రమ చెప్పుకోదగ్గ స్థాయిలో ఉన్నాయి. ఇక్కడ నికిల్, కాపర్, క్రోమైట్, మాంగనీస్ ఖనిజాలు కూడా విస్తారంగా దొరుకుతాయి. అది క్యూబా దేశం గురించి కొన్ని విషయాలు.